ఇది ఒక రకమైన ఫోబియా అని డాక్టర్స్ అన్నారు ఆయన నా కోసం ఎంతో చేశారు అందువల్ల ఆయన ఉన్నంత వరకు ఆయన్ని బాధ పెట్టకూడదని నిర్ణయించుకున్నాను మర్చిపోయాడయ్యా నువ్వే కదా ఉద్యోగం ఇప్పించావు నా పెళ్ళానికి ప్రసవ తేదీ అన్న కనీసం ఆసుపత్రి ఖర్చులు కూడా డబ్బులు పంపలేని నువ్వే మొగుడు అయ్యా అడిగింది నేను ఇక్కడున్న పరిస్థితిని మింగను లేక కక్కను లేక పోనా అన్న అనిపిస్తుంది వాడి పెళ్ళాం డెలివరీ కోసం ఆసుపత్రిలో ఉంది వచ్చే వాడు ఊరంట అన్నాడు అయ్యో భగవంతుడా అయ్యో గోపి మాకు మా జీతాలు ఇవ్వకపోయినా పర్వాలేదన్నా మా పాస్పోర్ట్లు తిరిగి ఇచ్చేమని చాలు వాళ్ళకు దండం పెట్టి మా సొంత మేము పోతాం అయ్యో సూర్య వీళ్ళు చూడు వీళ్ళు నానికి నేను ఏమో సమాధానం చెప్పను సింగపూర్కి అస్సలు పంపించిన అన్నారు నన్ను నమ్మి పంపించారు ఇప్పుడు ఆయనకి నామో చూపించారు అయ్యా శరంగు తెలుగు కమ్యూనిటీ వద్ద వంట గ్యాస్ లీక్ అయ్యి గ్యాస్ ఏజెన్సీ గిడ్డంగి పేలినందువల్ల ఇంతవరకు పదకొండు మంది మృతి చెందారు హాస్పిటల్లో ఐదుగురి పరిస్థితి విషమంగా ఉంది

మనమే జస్ట్ లో మిస్ అయ్యాం రే అందరూ హాస్పిటల్లోనూ మార్చరీలోనూ ఉన్నారు బోన్ చేశారో లేదో కూడా తెలియదు బాబు ఇంట్లో వంట చేసి ఉంచారు అది తీసుకెళ్లి అందరికి ఇవ్వు ఓకే అంకల్ రాండాపు ఇక్కడెందుకు నిమిషం నిన్నే ఏనా అందరినీ క్లియర్ చేసి మార్చరీ తీసుకెళ్లారు దీన్ని మాత్రం ఇక్కడే వదిలేశారే అయ్యో ఇది మన ఒక గంట ముందు వరకు కూడా ఉందే గంట ముందు అయితే గ్యాస్ పెళ్లి చావలేదా ఇప్పుడన్నా పనిలో కాస్త బిజీగా ఉన్నాను ఇప్పుడు చూస్తే చచ్చిపోయింది రే టైం అవుతుంది ర వెళ్దాం ఉండరా ఏం చేస్తున్నారా బాబు ఆ ట్రాన్స్ఫార్మర్ ఫ్యూస్పీకేరా ఎందుకురా చెప్పింది చేరా బాబు ఈ పెయింట్ ని చూడు గ్యాస్ లీక్ అవ్వలేదు ఎవరో లీక్ అయ్యేలా చేశారనిపిస్తోంది పెయింట్ కి గ్యాస్ కి ఏంట్రా సంబంధం పెయింట్ లో ఏదో స్ట్రాంగ్ యాసిడ్ కలిపేరు మన ఏరియాలో పెయింటింగ్ పనులు చేసేది జోసఫ్ గ్యాంగ్ వాడికి తెలియకుండా ఎవరు ఏ గోడ మీద చేపెట్టలేరు వాడిప్పుడు ఎక్కడుంటాడు జోసఫ్ రే జోజఫ్ నాకు కోపం తెప్పించుకో నువ్వే చేసావు నాకు తెలుసు ఎందుకు చేసావు చెప్పు చెప్పరా ప్లీజ్ కొత్తగా గంజా తాకే ఊళ్ళో మచ్చమణిపోతాను నీకు తెలుసు కదా డబ్బులు ఇస్తే నేను ఏమీ అడగకుండా పనిచేసి పెడతానని అలాగే ఒకడు వాట్సాప్లో వచ్చాడు వాడి పేరు కూడా నాకు తెలియదు ఏకంగా పదివేల డాలర్లు వేస్తానన్నాడు వాడు చేయమనిదే చేశాను ఏం చేయమన్నాడు బిల్డింగ్కి పెయింట్ వేయమని మార్క్ చేసిచ్చాడు నేను వేశాను అంతే చెప్పాను చెప్తాను నేను ఎప్పుడూ కూరవేసే పెయింట్లో మెరాటిక్ యాసిడ్ అనేది మిక్స్ చేసి వేయమన్నాడు దానివల్ల గ్యాస్ పైప్ డ్యామేజ్ అయ్యి గ్యాస్ లీక్ అయ్యి బిల్డింగ్ పెళ్తుందని నాకు తెలియదు అన్నాడు వాటిని కొన్ని డెలివరీ ఇచ్చిన వెంటనే చెప్పినట్టు డస్ట్బిన్ డబ్బు పెట్టాడు ఆ తీసుకుని వచ్చేసాను సూర్య సార్ కూర్చో కూర్చో వాడికి అంతగా నీకేమీ తెలియదు అనిపిస్తోంది బట్ యాజ్ యూజువల్ వెరీ బ్రిలియంట్ ఇన్వెస్టిగేషన్ జాబ్ సార్ ఆ బిల్డింగ్ లో ఎక్కడెక్కడ ఎంత వెడల్పుకి గ్యాస్ పైపులు ఉన్నాయని బ్లూ ప్రింట్ ని పెట్టుకుని పక్కాగా ప్లాన్ చేసి కొట్టాడు సార్ కానీ ఇదంతా ఎందుకు చేశాడో అర్థం కావట్లేదు ఒకవేళ టెర్రరిస్ట్ అటాక అదే మర్మంగా ఉంది సూర్య ఎలా జరిగిందో తెలివిగా దాచిపెట్టి ఓ ప్రమాదం జరిగినట్టు నమ్మించే ప్రయత్నం చేశారు మామూలుగా టెర్రరిస్ట్ అటాక్ అంటే క్రౌడ్ మీద జరుగుతుంది బహిరంగంగా పబ్లిక్ మీద ఉంటుంది సార్ వాడి జోసెఫ్ కి ఇచ్చిన లిస్టు చూసారా

నేను ఇది బయట ఎవరితోనూ డిస్కస్ చేయకూడదు నువ్వు కాబట్టి చెప్తున్నాను ఇండియా యొక్క ఫారెన్ మినిస్టర్ అరుంధతి మోహన్ సింగపూర్కి వస్తున్నారు తెలుసు కదా ఆవిడ ట్రావెల్ రూట్ మాకు నెల రోజులు ముందుగానే వచ్చింది మీ ఏరియాలో విపత్తు జరిగి తెలుగు వాళ్ళు చాలా మంది చనిపోవడం వల్ల ఆవిడ అక్కడికెళ్లి సంతాపం తెలపాలని సడన్ గా రూట్ మార్చారు సింగపూర్ గవర్నమెంట్ కూడా ఒప్పుకుంది అందువల్ల ఆవిడ మీ ఏరియాకి వచ్చిన తర్వాత సింగపూర్ మినిస్టర్ ని కలుస్తారట నాకెందుకు ఇక్కడికి రావటానికి ఈ విపత్తు జరగడానికి సంబంధం ఉన్నట్టు ఇన్ని అనుమానాలు రావద్దని చెప్పలేమా సార్ కన్ఫర్మ్ ఎవిడెన్స్ లేదు ఈ కేసుకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ని నా పై అధికారులకి ఇండియన్ సెక్యూరిటీ ఆఫీసర్స్ కి పంపిస్తారు వాళ్ళే డిసైడ్ చేయాలి ఎప్పుడొస్తున్నారు సార్ రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఎత్తుకెదిగి హార్ట్ సర్జరీ చేయించుకుని మరి ప్రపంచంలోని అతి పెద్ద ప్రజాస్వామ్య దేశానికి విదేశాంగ మంత్రి అయినందుకు మేమెంతో గర్వపడుతున్నాం మ్యామ్ ఈ భేటీ గురించి కొంచెం చెప్తారా ధన్యవాదాలు సింగపూర్ భారతదేశము ఆర్థిక పరంగా ఎన్నో రకాలుగా కలిసి పనిచేస్తున్నారు భద్రతా విషయంలోనూ అలాగే పనిచేయాలని ఇరు దేశాల నాయకులు భావిస్తున్నారు అందువల్ల కొన్ని అగ్రిమెంట్స్ మీద సంతకం పెట్టడానికి ఇక్కడికి వచ్చాను ఈ చైనా చెప్తున్నారే ఒక మంచి కార్యం చేపట్టేటప్పుడు కొంత వ్యతిరేకత ఖచ్చితంగా ఉంటుంది మన నివాస ప్రాంతంలో జరిగిన గురించి మీ అభిప్రాయం చాలా దురదృష్టకరమైనది చనిపోయిన వారిలో చాలా మంది చిన్న వయసు వారు వాళ్ల కలిసి ధైర్యం చెప్పాలని అనుకుంటున్నాను భారతీయులు ఏ దేశంలో ఉన్నా వారికొక సమస్య వస్తే మా ప్రభుత్వం అండగా ఉంటుంది అందులోనూ తెలుగు వారికి ఒక సమస్య అంటే మొదటి వ్యక్తిగా ఖచ్చితంగా అక్కడ ఉంటాను